ఎప్పుడైనా మీరు ఒక్క ఎకరం వంద కోట్లు వెళ్తుందని ఆలోచించారా? అది ఈ కాలంలో మనకి కోకాపేటలో వెళ్ళింది. ఎందుకు అంటే దాని చుట్టుపక్కల ఉన్న డెవలప్మెంట్ అటువంటిది. ఇప్పుడు కూడా ఒక మంచి వెంచర్ తీసుకొచ్చాను, దానికి డబల్ త్రిబుల్ అయ్యే వెంచర్ తీసుకొచ్చాను. దయచేసి వీడియోను పూర్తిగా చూసేయండి. అన్ని వివరాలు నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ట్రస్ట్ మీ, నిజంగా ఇది మనకి ఫ్యూచర్లో డబ్బులు డబ్బులు వర్షం కురిపించే సైట్ ఇది. సో ఇప్పుడు మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు మనకి రిటర్న్స్ వస్తాయంటే చుట్టుపక్కల డెవలప్మెంట్ అనేది మంచిగా పెరిగినప్పుడు. సో మనం పెట్టే చోట్ల డెవలప్మెంట్ ఎలా ఉందో తెలుసుకోవడం ముఖ్యమైన పాయింట్. మనకి ఈ సైట్కి చుట్టుపక్కన చాలా కంపెనీస్ అయితే వస్తున్నాయి. పదమూడు వేల ఎకరాల్లో నిమ్స్ అనేది వస్తుంది. నిమ్స్ అంటే నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చర్ జోన్ అనమాట. అంటే మనకి చాలా కంపెనీస్ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటాయి. సో ఈ పదమూడు వేల ఎకరాల్లో వచ్చే ప్రాజెక్ట్, దీంట్లో ఉన్న ఎంప్లాయ్మెంట్ అందరూ ఎక్కడ ఉంటారు? దానికి చుట్టుపక్కనే ఉంటారు. కాబట్టి ఇది మనకి నిమ్స్కి చాలా దగ్గరగా ఉన్న సైట్ ఇది. ప్రస్తుతానికి మనకి ఇక్కడ ఆరు వందల ఐదు గజాలు కేవలం ఐదు లక్షలకైతే ఇస్తున్నారు. ఐదు ఐదు లక్షలకి ఆరు వందల ఐదు గజాలు అయితే ఇస్తున్నారు. దీంట్లో మనకి ఇంకా అడిషనల్గా ముప్పై శ్రీగంధం చెట్లు మరియు ఇరవై మలబార్ చెట్లు, ఒక నలభై ఫ్రూట్స్ ప్లాంట్స్ అయితే ఇస్తున్నారు. కంగారు పడకండి, ఇదంతా మీరు మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదు. ఇది మనకి కంపెనీ వాళ్ళే పన్నెండు సంవత్సరాల వరకు ఫ్రీగా మెయింటైన్ చేయడం జరుగుతుంది. అండ్ అంతేకాకుండా మనకి గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేసే, తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేసే రైతు బంధు, రైతు బీమా, ఇంకా మనకి పట్టా పాస్బుక్ కూడా వస్తుంది. అండ్ ఇది మనకి national highway one sixty one six line హైవేకి చాలా దగ్గరగా ఉన్న సైట్ ఇది. అండ్ ఇంకా మనకి ఫ్యూచర్లో డెవలప్మెంట్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ జహీరాబాద్లో మనకి ఒక బుల్లెట్ ట్రైన్ స్టాప్ కూడా వస్తుంది. సో మనకి ఏ విధంగా చూసుకున్నా కూడా మనకి ఫ్యూచర్లో చాలా లాభం అయితే వస్తుంది. ఎందుకంటే మనకు ఆల్రెడీ దీంట్లో శ్రీగంధం చెట్లు, మలబార్ చెట్లు కూడా వేయడం జరిగింది. ఒక ట్వెల్త్ ఇయర్ తర్వాత మనకి అవి దాదాపు కోటి రూపాయల వరకు లాభం అయితే తెచ్చిస్తాయి మనకి. మనం ఇన్వెస్ట్మెంట్ చేసేది కేవలం ఐదు లక్షలు ఇప్పుడు. సో అప్పటికి ఈ కంపెనీస్ అన్నీ డెవలప్ అయిపోయి మనకి ల్యాండ్ రేట్ ఎంత పెరుగుతుందో మీరే అర్థం చేసుకోండి. మీకు ఉదాహరణగా ఆల్రెడీ చెప్పా కదా, మనకి కోకాపేట్, గచ్చిబౌలి, చాలామంది అమీర్పేటలో ఉన్నప్పుడు అమీర్పేటే సెంటర్ అనుకున్నారు. ఇప్పుడు ఆ అమీర్పేటలో ఉన్న వాళ్ళే మనకి కోకాపేటలో కొనుక్కోవడానికి ట్రై చేస్తున్నారు, కానీ దొరకట్లేవు. Because of అమీర్పేటలో రేట్ కాస్ట్ తక్కువ ఉంది, కోకాపేటలో ఇప్పుడు దానికి త్రిబుల్ ఉంది. సో అర్థం చేసుకోండి మీరు ఒకసారి, ఎక్కడ మనకి డెవలప్మెంట్ పెరుగుతుందో అక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఫ్యూచర్లో మనకి చాలా రిటర్న్స్ అయితే ఉంటాయి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్లో అడగచ్చు, లేదా డైరెక్ట్గా మీరు సీనియర్ మార్కెటింగ్ డైరెక్టర్ అయిన సుందర్ గారిని మీరు అడగచ్చు. స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి డయల్ చేయండి. మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ మీ ఇంటికి ఒక క్యాబ్ పంపించి మరియు మీకు సైట్ అంతా చూపించి మళ్ళీ మిమ్మల్ని ఇంటికాడ అదే క్యాబ్ కూడా దింపేస్తుంది అనమాట. సో లేట్ చేయకండి. ఆల్రెడీ ఈ వెంచర్ మనకి ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్లో ఎప్పుడో లాంచ్ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు లిమిటెడ్ ప్లాట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయాయి, కొన్ని అవైలబుల్గా ఉన్నాయి.
సో ఆ కొన్నిటి వాటిలో మీరు లక్కీయెస్ట్ పర్సన్ అయి మీరు ఒక ల్యాండ్ తీసుకోవాలనుకుంటే ఇప్పుడే స్క్రీన్ పైన నెంబర్కి డైల్ చేయండి. Thank you for watching అండి. జై హింద్. Thank you.